బట్టి స్తుతిస్తున్నాయా. అయా అయ్యా అనడానికి అనుకురాలు కానప్పటికి ప్రభా, అయా పాపానికి దాసురాలై పాపానికి ఉన్నప్పటికి ప్రభా, అయా నీ రక్తంతోటి ప్రతి పాపాన్ని కడిగి పవిత్రపంచిన దేవా, నీ బిడ్డగా నీ సొత్తుగా చేసుకున్న దేవా, అందుని బట్టి స్తోత్రాలు అయ్యా. ఏడవ కల్లా మా ఎంతో కృప చూపించిన దేవా, అందుని బట్టి స్తోత్రాలు వందనం చెల్లించుకుంటున్నా ప్రభా. ఏమిచ్చినా తండ్రి నేను నీకు రుణస్థుని చెప్పుకుంటా, ఏమి లేదా నా కొద్ది స్తుతి ఆరాధన తండ్రి నీ బంగారు పాదాలు అర్పించి ఆరాధిస్తున్నా తండ్రి. ఆమేన్.
ఆరాధించేది ఇది నానా సజీవ లెక్కలో సజీవురాలుగా నిలవబెట్టుకొని నన్ను నా కుటుంబాన్ని నీ మందిరానికి నడిపించుకొని నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి నీవు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి కూడా ప్రభా నిన్ను ఆరాధిస్తున్నా తండ్రి. నీ దాసుని నిలవబెట్టుకొని ప్రభా 118వ కీర్తన 29వ వచనం ద్వారా నువ్వు మాట్లాడుతూ వచ్చావు ప్రభా. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు ప్రభా. నిజమే తండ్రి, నీ కృప నిత్యము అహరోను వంశస్థుల మీద ఉంటుందని ప్రభా నీ వాక్యం ద్వారా వెల్లడిపరుస్తూ వచ్చావు ప్రభా. నిజమే తండ్రి, ఒకప్పుడు వారు శాపగ్రస్తమైన వారప్పుడు ప్రభా, శప్తమైన వారు అప్పుడు ప్రభా, లేవి వంశస్థులు అహరోను వంశస్థులు ప్రభా నువ్వు ఏర్పాట్లో ఉంచుకున్నావు ప్రభా. వారి పట్ల తండ్రి నీ అపారమైన ప్రేమ తండ్రి కృప వెల్లడిపరుస్తూ వచ్చావు ప్రభా. అందును బట్టి కూడా తండ్రి నేను ఆరాధిస్తున్నా తండ్రి. నేను కూడా ఒకప్పుడు ప్రభా శాపంలో పాపంలో ఉన్నప్పుడు ప్రభా, నా పాపంలో బట్టి ప్రభా నేను అంధకారంలో తండ్రి పాపం అనే ఊబిలో ఉన్నప్పుడు ప్రభా, చీకటి ఊబిలో నుంచి తండ్రి నువ్వు లేవనెత్తి ప్రభా క్రీస్తు అనే బండపైన ప్రభా నేను నన్ను నిలబెట్టావు ప్రభా. అందును బట్టి తండ్రి నిన్ను ఆరాధిస్తున్నా తండ్రి. నిజమే తండ్రి, జగత్ పునాది వేయబడక ముందే తల్లి గర్భంలో రూపించక మునిపే ప్రభా నువ్వు నేను ఎరిగినవాడు ప్రభా. నా తలంపులో తండ్రి నా ప్రవర్తన అంతటి నువ్వు ఎరిగినవాడు ప్రభా. అయినా ప్రభా నీ ప్రేమలో తండ్రి నువ్వు ఏర్పాటు చేసుకున్నావు ప్రభా. నిజమే తండ్రి, మంచి వారి కొరకు ప్రాణం తెగించి వచ్చాము కానీ ఎటువంటి మంచి లేని ప్రభా నా కొరకు తండ్రి నువ్వు ప్రాణం పెడుతూ తండ్రి ఆ కలువరి సెలవు తండ్రి నీ ప్రాణాన్ని నా కొరకు అర్పిస్తూ వచ్చావు ప్రభా. అందును బట్టి కూడా తండ్రి నిన్ను ఆరాధిస్తున్న తండ్రి. అనేకమైన ఇరుకు ఇబ్బందుల నుంచి తండ్రి నన్ను విశాలమైన మార్గంలోకి తండ్రి విశాలతలకు ప్రభా నీవు నడిపిస్తూ ప్రభా నీ వాక్యాన్ని తండ్రి నా జీవితంలో నెరవేరుస్తూ వచ్చావు ప్రభా. ఆయన కృప నిరంతరం నీ పట్ల ఉంటున్నావు ప్రభా. నీ కృప తండ్రి నిరంతరం తండ్రి నా కుటుంబం పట్ల ప్రభా నువ్వు వెల్లడిపరుస్తున్నావు ప్రభా. అందును బట్టి తండ్రి నిన్ను ఘనపరుస్తున్నా తండ్రి. ఇన్ని గొప్ప మేలు చేసిన నా తండ్రికి నేనేమి ఇవ్వగలను ప్రభా? ఏమిచ్చినా ఎంత ఆరాధించినా నీకు రుణస్థానాన్ని చెప్పుకుంటూ నా స్తుతి ఆరాధన నీవు ఇచ్చిన రక్షణ పాత్ర చేత పుచ్చుకొని నీకే అర్పించి ఆరాధిస్తున్నా తండ్రి.
ఆమేన్. ఇంకా ఎవరైతే ప్రభువుని ఆరాధించలేదో అలాంటి వారి కొరకు ఈ సమయంలో లేచి నిలబడి ఒక పాట పాడుకుందాం.
అక్కర్లో అవసరం ఉన్నటువంటి వారు మీరు వెళ్ళి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాం. పాట మనం పాడుకుంటే ఇందాక పాడుకుంటే పాట కొత్త పుస్తకంలో 213, పాత పుస్తకంలో 211, కొత్త పుస్తకంలో 213, పాత పుస్తకంలో 211. ఆ పాటను మనము పాడుకుంటూ ఉంటాం. ఈ సమయంలో అక్కలు అవసరంతో ఉంటే వారు మీరు వెళ్ళి రావాల్సిందిగా ప్రేమపూర్వకముగా ప్రభువైన యేసు క్రీస్తు నామమున తెలియపరుస్తారు. రెండవ చరణమునే మనం పాడుకుంటాం. కృపగల దేవుని కొనియాడేదము, కృప చాలుని కనే ప్రభు యేసు. కృపగల దేవుని కొని పచాలుని కనే ప్రభు యేసు. కృపయు సత్యమును యేసు ద్వారానే, కృపయు సత్యమును యేసు ద్వారానే. కృపగల దేవుడు ఈ భూమికి వచ్చే, కృపగల దేవుడు ఈ భూమికి వచ్చే, కృపతోడనే గాచును మనల, కృపతోడనే గాచును మనల. కృపగల దేవుని కొనియాడేదము, కృప చాలుని కనే ప్రభు యేసు. కృపగల దేవుని కొనియాడేదము, కృప చాలుని కనే ప్రభు యేసు. సర్వ సత్యమును సత్యాత్మ తెలుపు, సర్వ సత్యమును సత్యాత్మ తెలుపు. సర్వకాలము ప్రభుతో నిలుచుందుము, సర్వకాలము ప్రభుతో నిలుచుందుము. సర్వము మీవని బోధించే, సర్వము మీవని బోధించే. కృపగల దేవుని కొనియాడేదము, కృప చాలుని కనే ప్రభు యేసు. కృపగల దేవుని కొనియాడేదము, కృప చాలుని కనే ప్రభు యేసు. ఇక జీవించు నేను కాను, ఇక జీవించువాడను నేను కాను, ఇక జీవించుట నా ప్రభు కొరకే, ఇక జీవించుట నా ప్రభు కొరకే, సకలంబు ప్రభునకర్పింతు, సకలంబు ప్రభునకర్పింతు, కృపగల దేవుని కొనియాడెదము, కృప చాలుని, కృపగల దేవుని కొనియాడెదము, కృప చాలుని కనే ప్రభు యేసు. దయచేసి కూర్చోండి. ప్రభు ఇందులో పాలు పొందే ముందుగా మన ఆత్మ పరిశీలన కొరకై కొద్దిసేపు పరిశుద్ధమైన బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకొని మనము వాక్యాన్ని ధ్యానం చేసుకుంటాం. రండి, ప్రభు యొక్క కృపను బట్టి మనము యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనాన్ని మనము ఆధారం చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకొనొచ్చు, వాక్య వెలుగులో మనం మనం పరీక్షించుకొనొచ్చు ఉన్నాం. మరలా ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఆ యొక్క వాక్య కృప విషయమై అదే భాగాన్ని మనం చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనం. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. చాలు. ప్రభు యొక్క సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీ పాదములకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నీ మహాప్రేమ చేత క్రీస్తు యేసులో దేవా నన్ను కూడా జ్ఞాపకం చేసుకొని నా పట్ల తండ్రి మీరు అనుగ్రహించిన దయను బట్టి ఆ దయ ద్వారా కృపచేత తండ్రి మీరు నాకు చేస్తూ వచ్చిన మేలును తలపోసుకొనొచ్చు. ఇది నా నీ ప్రజలతో కలిసి ఆరాధించడానికి మీరు నాకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క సమయానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నేను కూడా తండ్రి లేవి వలె కోపము చేత అనేక మందిని బాధ పెట్టి దుఃఖపెట్టి దేవా ఎంతగానో వేదనకు గురి చేస్తూ వచ్చినటువంటి వాడును. అలాంటి జీవితం ద్వారా తండ్రి నేను పాతాళానికి అగ్నిగుండానికి దేవా అయోగ్యుడను. కానీ నేను పాతాళములో అగ్నిగుండములో ఉండాలనేది నీ యొక్క చిత్తము గాక మరలా తండ్రి నన్ను నీ సన్నిధిలో చేర్చేదాని కొరకై, పాతాళము అగ్నిగుండము నుండి విడిపించేదాని కొరకై నాకును మీకు అడ్డుగా ఉన్నటువంటి ఆ యొక్క పాపాన్ని కొట్టివేయ నిమిత్తం క్రీస్తు యేసు ద్వారా తండ్రి ఈ భూలోకంలో ఆ కల్వరి శిలువలో దేవా నా యొక్క ప్రతి పాపానికి బదులుగా మీరు శ్రమపడి రక్తాన్ని కార్చి ఆ యొక్క కల్వరి శిలువలో తండ్రి మీ యొక్క రక్తం చేత నా యొక్క ప్రతి పాపాన్ని కూడా కడిగి పరిశుద్ధపరిచి తండ్రి నాకు బదులుగా మీరు మరణించి మరణమును తప్పించి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేచుట ద్వారా నన్ను ఆ యొక్క అగ్నిగుండం నుండి తప్పించి నిత్యత్వములోనికి మార్చుతూ వచ్చిన నీ ప్రేమకై దేవా వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇది కేవలము దేవా నీ యొక్క తండ్రి కృపచేత నా పట్ల తండ్రి మీరు దయను కనపరిచి కల్వరి శిలువలో దేవా శ్రమ పడినటువంటి ఆ యొక్క గొప్పదైన క్రయం ద్వారానే కలిగింది. అహరోను సంతానానికి అహరోనికి దేవా దయచేత యాజకత్వాన్ని అనుగ్రహించారు. నాకు దయ మాత్రమే కాదు దేవా, నీ యొక్క కృప ఆ కల్వరి శిలువ శ్రమ దేవా తోడై ఉన్నటువంటి కారణాన్ని బట్టి నేను మరలా నేను నీకు సమీపస్తునవుతూ వచ్చాను. అందుకే మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. అందు మాత్రమే కాదు దేవా, ఎంతగానో ఇతరులను దుఃఖపెట్టేటువంటి నన్ను దేవా మీ యొక్క సేవకునిగా తండ్రి బోధకునిగా నిలవబెట్టుకుని అనేక మందికి దేవా యొక్క అనేక మాటలు వినిపించేటువంటి గొప్ప ఆధిక్యతను నాకు అనుగ్రహించారు. అందుకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ యొక్క సేవ పరిచర్యలో కావచ్చు, అలాగనే దేవ ఆత్మ సమయం శరీర సమయమైనటువంటి జీవితంలో అనేక పర్యాయాలు నేను తొట్టిపాట్లో ఉన్నప్పుడు దేవా మీరు నన్ను శాపానికి అప్పగించక కోపించి దేవా మీరు నన్ను శిక్షించి మరలా తండ్రి సమకూర్చుతూ ఆ యొక్క నిత్యత్వము కొరకై సిద్ధపరుస్తున్న నీ ప్రేమకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. అందు మాత్రమే కాదు, ఇరుకులో నుండి నేను దేవా నేను నీకు మొరపెడుతూ వచ్చినప్పుడు దేవా మొట్టమొదటిగా నీ యొద్దకు రాకుండా మనుషుల దగ్గరకు వెళ్ళినప్పటికీ మీరు నా మొర విని ఆ యొక్క ఇరుకు నుండి విశాలతలోనికి నన్ను తీసుకుని వచ్చి నన్ను ఆనందింపజేస్తూ సంతోషింపజేస్తున్న నీ ప్రేమకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దేవా మీరు నా పట్ల కనపరిచిన యొక్క కృపను బట్టి, అలాగనే దేవా అనుదినము దేవా నా యొక్క అక్కల అవసరతల విషయంలో మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి ఏమని వర్ణించగలను, ఏమని వివరించగలను? ఎంత వర్ణించినను ఎంత వివరించినను దేవా ఇంకనూ నేను రుణస్తుని ఒప్పుకొనొచ్చు. చేరవచ్చినటువంటి ప్రజలతో కలిసి నా ప్రభును నా రక్షకునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నా స్తుతి నా ఆరాధన దేవా మీకే సమర్పిస్తూ ఉన్నాను. అందు మాత్రమే కాదయ్యా, ఈ సమయంలో నేను మేము కలిసి చదువుతూ వచ్చినటువంటి యొక్క యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 48 అధ్యాయము 10వ వచనం ఆధారం చేసుకొని మీరు నాతో మాతో మాట్లాడుతురండి. నిలబడి మీ దాసుని నేను చేరువచ్చిన వారికంటేను ఆన్లైన్ ద్వారా వారి వారి కంటే దేవా ఏమాత్రం యోగ్యుని కాను. అయినను మీ కృప చొప్పున మీరు నన్ను హెచ్చించిన ఆధిక్యతతో నేను నిలబడుతుండగా నన్ను పూర్తిగా నీ సిలువ చాటును మరుగుపరిచి మొట్టమొదటిగా మీరు నాతోను అటు తర్వాత దేవా ప్రజెంట్ వారితో మాట్లాడుతున్నామని మా ప్రభును మా రక్షకుడు యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వాళ్ళారా, వాస్తవంగా మనము జ్ఞాపకం చేసుకుంటే ఆత్మ సంబంధముగా భారముతో ఉన్నటువంటి వారము, నెమ్మది లేక సమాధానము లేకుండా మనము జీవిస్తున్నటువంటి వారము. అలాంటి జీవితంలో ఉన్నటువంటి నీకు నాకు నెమ్మదినిచ్చేదాని కొరకై, ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుగ్రహించేదాని కొరకై ప్రభు యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను పిలిచాడు. ఆయన దగ్గరకు వచ్చాం. వచ్చిన తర్వాత ఆయన యొక్క దగ్గరకు వచ్చి ఆ యొక్క భారానికి వేదనకు కారణం మన పాపాలని మనం ఒప్పుకున్నాం. ఒప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు వారు తన రక్తం చేత నిన్ను నన్ను కడిగి పరిశుద్ధపరిచి మనకు భారం నుండి విడుదల అనుగ్రహించి నెమ్మదిని, ప్రశాంతతను, ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుగ్రహించాడు. దినాలు గడిచే కొలది మనము జ్ఞాపకం చేసుకుంటే ఆ యొక్క నెమ్మది, ఆ ప్రశాంతతతో కూడుకునేటువంటి జీవితం, ఆహ్లాదకరమైన జీవితము మన ఎడల నుండి వెడలిపోతూ వచ్చింది. మన యొద్ద నుండి అది దూరమైపోయింది. ఇంకా జ్ఞాపకం చేసుకోవాలంటే ఇప్పటికీ మన యొద్ద నుండి అది దూరమైపోయి మరలా మనము భారముల చేతనే, మరలా మనము దుఃఖముల చేతనే మనము జీవిస్తూ ఉన్నాం. ఇలాగ జీవిస్తున్నటువంటి మనము అప్పుడప్పుడు పలుకుతూ ఉంటాం, నేను ఎన్నో సంవత్సరాల నుండి దేవుని మందిరానికి వెళుతూ ఉన్నా, అలాగనే ఆయన సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నా, ఆరాధన చేస్తూ ఉన్నా, బాప్తీసం చేయించుకున్నా. కొంతమంది సేవకులు కావచ్చు, బోధకులు కావచ్చు, సండే స్కూల్ టీచర్స్ ఎవరైనా కావచ్చు, మేము పరిచర్య కూడా చేస్తున్నాం. పాటలు పాడేటువంటి వారు కావచ్చు, బల్ల యొద్ద లేకపోతే కానుకల యొద్ద ఉండేటువంటి వారు కావచ్చు, లేకపోతే మిగతా బాధ్యత కలిగినటువంటి పనుల్లో సహకారం అందించేటువంటి వారు కావచ్చు. మేము బాధ్యతగా కూడా సంఘంలో ఉంటూ ఉన్నాం. అలాగనే కొంతమంది జ్ఞాపకం చేసుకుంటే సంఘంలో బాధ్యత లేకపోయినప్పటికీ అనేక మందిని ప్రభు దగ్గరకు నడిపించే ఆధిక్యత ప్రభు వారికి అనుగ్రహించాడు. ఇంతగా నేను చేస్తున్నప్పటికీ నా జీవితంలో ఈ యొక్క వేదన, నా జీవితంలో ఈ యొక్క దుఃఖము ఎందుకు ఉంటూ ఉన్నది అని మనము అనేక పర్యాలు బాధపడుతూ, అదే సమయంలో దేవుని దూషించేటువంటి వారముగా, దేవుని మీద అలిగేటువంటి వారముగా మనం ఉంటున్నామంటే తప్పు కాదు. దేవుని మీద అలగటం అంటే మందిర ఆవరణానికి మానుకోవటం చేస్తాం, ప్రార్థన చేసుకోవటం మానేస్తాం, అలాగనే ప్రిమెంట్ వాళ్ళ బైబిల్ చదువుకోవటం వదిలేస్తాం, బైబిల్ చదవకుండా ప్రార్థన చేసుకోకుండా మందిరానికి రాకుండా ఉంటాం. ఇది దేవుని మీద అలిగినట్లుగా మనము.